హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ టీ కాఫీలు తాగేశారా? అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా హ్యాపీ దసరా. ఈరోజు దసరా. ఇంకా ఈరోజు మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పటి నుండి రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటానండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పుడైతే టైం 9:50 అవుతుంది. నేను ఈ వీడియో షూట్ చేసేటప్పటికి దాదాపు ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అవ్వాలి. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా షాప్కి అయితే బయలుదేరాలి. ఇంకా ఇప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేశాను. అండ్ మార్నింగ్ నేను ఏం వంట చేశాను ఏంటి అనేది చూపిస్తాను. అండ్ అలాగే బయట కూడా నేను ఈరోజు మంచిగా ముగ్గు అయితే వేసుకున్నాను, అది చూపిస్తాను నేనైతే. అండ్ ఈరోజు దసరా కాబట్టి ఇంకా షాప్ దగ్గర కూడా కొంచెం క్లీనింగ్, నిన్ననే క్లీనింగ్ అనేది చేసేసేయాలి, కానీ నిన్న నాకు టైం లేకుండే, అంటే ఈరోజు ఇవ్వాల్సిన బట్టలు అయితే ఉండే కాబట్టి నిన్న చాలా లేట్గా అయితే వచ్చానమాట. ఇంకా అందుకనే ఇంకా నేను క్లీనింగ్ ఏం చేయలేదు. ఇప్పుడు ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా షాప్కి వెళ్ళి అక్కడ క్లీనింగ్ అని చేసేసి అక్కడ కూడా కొంచెం ఇంకా పూజ అలాంటివి చేసేసుకొని ఇంకా ఒక్క బ్లౌజ్ ఒక శారీ అయితే ఉంది అర్జెంటుగా 12 వరకు ఇవ్వాలి, అదైతే ఒకటి కంప్లీట్ చేసుకొని ఇంకా షాప్ దగ్గర నుండి అయితే ఇంటికైతే వచ్చేస్తాను. అండ్ ఇప్పుడు ఈ వ్లాగ్లో అయితే మార్నింగ్ లాగా షేర్ చేస్తాను, ఈవినింగ్ వరకు అయితే చేయను. వీలైతే ఈవినింగ్ వేరొక వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇంట్లో నేనేం పనులు చేశానో చూపిస్తాను. ఇదిగోండి, పూలు అయితే తీసుకొచ్చాను నేను. ఇంటి దగ్గర దర్వాజా కూడా కడదామని తెచ్చాను కానీ సరిపోతే లేదు. ఇవైతే షాప్లోకి తెచ్చాను. అండ్ అలాగే ఒక గుమ్మడికాయ కూడా తెచ్చాను షాప్ దగ్గర. ఇదిగోండి గుమ్మడికాయ. అండ్ ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఈరోజు అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పిల్లలకైతే ఇంకా నేను లెమన్ రైస్ చేశాను, నైట్ రైస్ ఉంటే. అండ్ నేనైతే వాటర్ పెట్టుకున్నాను స్నానం చేయడానికి. ఈరోజు అయితే బెండకాయ చారు చేశానండి. ఇదిగోండి, చాలా రోజులు అయింది బెండకాయ చారు చేయక. ఇంకా మా వారు అన్నారు ఈరోజు బెండకాయ చారు చేయి అన్నారు, అందుకని ఇంకా బెండకాయ చారు అయితే చేస్తాను అనమాట. అండ్ ఇప్పుడైతే అంటే బియ్యం అయితే నానబెట్టాను. ఈరోజు నేను ఈ రైస్తోని ఒక స్వీట్ ఐటమ్ అయితే చేయబోతున్నాను. అండ్ మరి అది సక్సెస్ అవుతుందా లేదనేది నేను ఈవినింగ్ లాగా అయితే చూపిస్తాను. రేషన్ రైస్ ఒక 2 గ్లాసెస్ అయితే కడిగి పెట్టేసాను అనమాట. నైట్ పెట్టాను, ఈవినింగ్ చేస్తాను. అండ్ దీంతోనే ఏం చేస్తాను ఏంటనేది ఫస్ట్ టైం చేస్తున్నా. ఒకసారి ట్రై చేశాను కానీ సక్సెస్ కాలేదు. మరి ఈసారి చేద్దాం అనుకుంటున్నాను, సక్సెస్ అవుద్దా లేదా చూడాలి. ఇక రైస్ పిల్లలు అయితే ఇప్పుడు తింటున్నారు. అండ్ మేమైతే సరుకులు అయితే కొన్ని తీసుకొచ్చాను అనమాట. అవి ఏమేమి తెచ్చానో చూపిస్తాను.
ఇదిగోండి, ఆయిల్ ప్యాకెట్లు ఒక 3 తీసుకొచ్చాను. తర్వాత ఇది ఒక అర కేజీ మిల్ మేకర్స్. ఇలా తెచ్చుకోవడం మాత్రం ఫస్ట్ టైమే. మేము విడిగా ఎప్పుడు తెచ్చుకోము, ప్యాకెట్లు తెచ్చుకుంటాం. కానీ ఎందుకో ఇంకా అక్కడ షాప్లో కనిపించేసరికి తీసుకోవాలనిపించింది. అండ్ ఒక కోకోనట్ ఆయిల్, అండ్ తర్వాత 2 సంతూర్ సబ్బులు, అండ్ 1 కేజీ పల్లీలు, హాఫ్ కేజీ పచ్చిశనగపప్పు, అండ్ తర్వాత కేజీ కందిపప్పు, అండ్ హాఫ్ కేజీ మినపగుళ్ళు, అండ్ 1 కేజీ బెల్లం. ఓకేనా? ఇంకా 1 కేజీ చక్కెర, తర్వాత 100 గ్రామ్స్ ఏమో నువ్వులు తీసుకొచ్చాను, 100 గ్రామ్స్ జీలకర్ర, అండ్ రెండేమో వింబార్ సబ్బులు, అంటే ఎక్స్. అండ్ ఇది వచ్చేసి ఒకటి ఫెయిర్ అండ్ లవ్లీ. ఏంటి ఈసారి ఇంత తక్కువ తెచ్చాను అనుకుంటున్నారు కదా, చాలా తక్కువ తెచ్చాను. మేము మొన్న ఊరెళ్ళాం కదా, అంతకుముందు పోయిన నెల తీసుకురాలేదు సరుకులు. ఇంకా సరుకులన్నీ దాదాపు అయిపోయినాయి అనమాట. అందుకనే ఏవైతే లేవో అవి మాత్రమే కొన్ని కొన్ని తెచ్చాను. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఈ నెలలో మళ్ళీ శాలరీ, మా హస్బెండ్ శాలరీ వచ్చిన తర్వాత మళ్ళీ తెస్తాం కాబట్టి ఇవి ప్రజెంట్ ఈ 10-15 డేస్కి సరిపడినవి మాత్రమే తెచ్చాను అనమాట. తర్వాత మళ్ళీ తీసుకొస్తాను. అంటే మళ్ళీ మళ్ళీ ఎందుకు అని అంటే ఇంకా అట్లా మాకు నెల నెల ఖచ్చితంగా ఉంటుంది. ఈ పోయిన నెల తేలేదు కాబట్టి ఇవి ఇప్పుడు మాకు సరిపోయినాయి అనమాట. అందుకని ఇవి కొన్ని కొన్ని తెచ్చాను. ఆల్రెడీ ఉన్నాయి, మినపప్పు ఉంది, కందిపప్పు ఒకటి లేదు, శనగపప్పు ఉంది, పల్లీలు అయిపోయినాయి, ఇలా చక్కెర కూడా ఉంది, ఇది కూడా ఉంది, సబ్బులు కూడా రెండో ఏమో ఉన్నట్టున్నాయి. కానీ మళ్ళీ తెచ్చాను అనమాట. ఎందుకంటే 10 డేస్ సరిపోవాలి మళ్ళీ సాలరీ. ఇంతకుముందు మా ఆయనకి 8కి 10కి వచ్చేది సాలరీ. ఇప్పుడు ఏంటంటే 15కి 18, 20 లోపు వస్తుంది, ఎందుకో తెలియదు. అందుకని ఇంకా మేము ఏం చేస్తున్నామంటే ఎందుకని మంచిది మళ్ళీ అప్పటిదాకా వెయిట్ చేయడం ఎందుకని ముందుగానే కొన్ని అయితే తెచ్చుకున్నాం అనమాట ఇవన్నీ. ఇంకా ఈరోజు దసరా కాబట్టి నేనైతే బెల్లం కూడా తెచ్చాను, ఏమైనా చేద్దామని. నువ్వు అనుకున్న స్వీట్ కాదు చేసావు.
అండ్ మా జస్కి ఏంటంటే బొబ్బట్లు చాలా ఇష్టం అనమాట. అందుకని వాడు మార్నింగ్ నుండి కూడా బొబ్బట్లు అని అడుగుతున్నాడు. కానీ ఈరోజు బొబ్బట్లు ఎప్పటికి చేసే ఐటమే, అందుకే తెచ్చాను. కానీ ఎప్పటికి చేసే ఐటమ్ కాబట్టి ఈసారి వెరైటీగా వేరే ట్రై చేస్తున్నాను. చూడాలి, షాప్ దగ్గర వచ్చిన తర్వాత నాకు టైం ఉంటుందా లేదా అనేది చూడాలి. అండ్ ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట, లిక్విడ్స్, మనకి వాషింగ్ మిషన్ లిక్విడ్ కానీ ప్రతి ఒక్కటి ఉన్నాయి. లేని మాత్రమే, అవి కూడా కొన్ని కొన్ని తెచ్చాను, ఎక్కువ తేలేదు, చాలా తక్కువ తెచ్చాను. దాదాపు ఒక 1500 అయినాయి అంతే వీటికి. ఇంత చిన్న అంటే ఇంత తక్కువ అయినా కూడా 1500 అయినాయి అండి. అసలు మామూలుగా కాదు, రేట్లు అయితే మామూలుగా లేవు. అండ్ గోల్డ్ రబ్స్ 3 ఆయిల్ ప్యాకెట్లు అయితే తెచ్చాను. ఇవాళ ఒక ఆయిల్ ప్యాకెట్ అయిపోయినా ఇంకా 2 ఉంటాయి. 10 డేస్కు నేను మరి 2 వాడనులేండి, కానీ ఎక్స్ట్రా ఉంటుంది కదా అని తెప్పించుకున్నాను అంతే. ఇవన్నీ అనమాట. అండ్ టైం అయితే చాలా అవుతుంది. ఇంకా చెప్పాను కదా, ఇవన్నీ సర్దేలోపు బయట నేను ఎలా ముగ్గు వేసుకున్నాను చూపిస్తాను. వాటర్ అయితే ఆల్రెడీ మరిగిపోతున్నాయి, స్నానం అయితే చేయాలి. బంద్ చేస్తాను, బంద్ చేసి మూత పెట్టేస్తాను. ఇదిగోండి, ఇలా అయితే వేసుకున్నాను ముగ్గు. ఇదైతే మన ఊరు నుండి అయితే తీసుకొచ్చామన్నమాట సోఫా, 5 సీటర్ది సోఫా. కానీ మేము 3 సీటర్స్ ఒకటే తెచ్చుకున్నాము. ఇంకా 2 సింగిల్ సోఫాలు అయితే ఇంకా ఊర్లోనే పెట్టేస్తాము, ఇంకా అవి తీసుకురాలేదు. అక్కడ పెట్టడం ఏమో కానీ చూడండి, అసలు కొత్త సోఫాలు ఇదిగోండి ఇలా అయిపోయినాయి, ఇలా చేశారు. ఇంకా దారుణంగా అయిపోయినాయి అనమాట. మేము వాడలేదు, అక్కడ వాడుతున్నారు. చూసారు కదా, మొత్తం కొత్త సోఫాలు పెట్టినాం మేమైతే అక్కడ. ఇదిగోండి ఇక్కడ ఒకటి చూడండి. ఇంకా సింగిల్ సోఫాలు అయితే ఇంకా దారుణంగా అయినాయి. ఇంకా ఇది మొన్న కట్టుకొని వెళ్ళిన శారీ అయితే ఇప్పటి వరకు నేను
మమ్మీ అదే ప్లీజ్.
ఏంటి వేరేటి చేస్తాను.
అయ్యే వద్దు మమ్మీ, ప్లీజ్ ప్లీజ్ మస్తు 2-3 డేస్
ఏం చేయమంటున్నా, బొబ్బర్లు ఏమంటున్నాడు జషు. నా అట్లా చేస్తే అసలు రేపు కూడా ఇవాళ చేయకపోయినా 2 డేస్లలో నీకు బొబ్బర్లు వేసిస్తా.
వద్దు నాకు ఈరోజు కావాలి.
ఈరోజు వేరే ఐటెం చేద్దాం అనుకో.
రేపు అయ్యి, రేపు అయ్యి.
బియ్యం నానబెట్టిన జషు, డాడీకి ఇష్టం అవి చేయడం, అవి కావాలంట డాడీకి.
ఏం కాదు రేపు. ఏంది ఏందా చెప్పు.
అరిసెలు ట్రై చేద్దామని చెప్పి,
అరే నాకు నేను అసలు తినవద్దు.
అవి కూడా స్వీటే కదరా. సరే నీకు నువ్వు ఇటు చూడు ఒకసారి. సరే అయితే నీళ్ళు వేడనే నేను స్నానం చేసి షాప్కి వెళ్ళిపోతా. పూలు గుచ్చాలి, అక్కడ రావాలి ఒకరు కట్టడానికి. జస్ట్ నువ్వే పైన కట్టాలి స్వెటర్కి.
చిన్నోడు వస్తాడు.
టైం చాలా అవుతుంది, 10 అవుతుంది. ఇక ఫాస్ట్గా రెడీ అయిపోవాలి. ఒక బ్లౌజ్ ఉంది కంప్లీట్గా కుట్టుకోవాలి ఇక. చూసారుగా టైం 10 అవుతుంది. ఆ చీర అయితే మొన్న ఊరికి కట్టుకొని వెళ్ళాను కదా పెళ్ళికి, ఆ చీర అక్కడే పెట్టేశాను. దాన్ని అయితే ఇంకా వాష్ చేయలేదు. ఒక 1 అవర్ ఏమో కట్టుకున్నాను అంతేగాని ఇంకా తల అయితే ఘోరంగా ఉంది. ఈరోజు తలకి నేను ఏదైనా ఒక ట్రై చేద్దాం అనుకున్నాను. నా హెయిర్స్ బాగా ఊడిపోతున్నాయి అనమాట. హెయిర్ ఫాల్కి ఏదైనా రెమెడీ ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ అస్సలు టైం లేదు. నిన్ననే పెట్టాలి అనుకున్నాను నేను, కుదరలేదు. ఇంక ఇప్పుడైతే తలస్నానం చేయాలి, లేట్ అయిపోతుంది. ఓకే అండి, ఇంకా.